ఆకస్మిక మరణాలను నియంత్రించేందుకు ప్రతి ఒక్కరూ సీపీఆర్ నిర్వహించే విధానాలను తెలుసుకోవాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. సీపీఆర్పై అవగాహన కల్పించేందుకు సోమవారం కలెక్టరేట్ ప్రధాన సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శివకుమార్ జిల్లా అధికారులు సీపీఆర్ ప్రక్రియను వివరంగా చూపించారు.
And dignity and stand committed to creating a society where everyone is empowered to respond to medical emergencies.
Which is a ఒక దగ్గర ఎండ్ అవుతుంది ఆ బోన్. ఒకసారి కిందికి వెళ్ళి చూడండి. I want everyone to please check it yourself అండి. సార్ మీరు కూడా. యా. సో చెయ్యి కిందికి వెళ్తే ఇక్కడ ఒక బోన్ మిడిల్లో ఉండే బోన్ ఎండ్ అయిందా అండి? సో దానికి ఒక టూ ఫింగర్స్ పైన, నథింగ్ బట్ మీ నిపుల్స్ మధ్యలో. ఇప్పుడు నిపుల్స్ మధ్యలో అని అంటే ఓల్డ్ ఏజ్ ఫీమేల్ ఉంటే వాళ్ళకి బ్రెస్ట్ టిష్యూ సాగ్ అవుతుంది. సిపిఆర్ ఎవరైనా చెప్తారా అండి సిపిఆర్ అంటే? సో సి అంటే కార్డియో, పి అంటే pulmonary, R means resuscitation. Cardio అంటే గుండె, పల్మనరీ అంటే ఊపిరితిత్తులు, సంథింగ్ రిలేటెడ్ టు మన శ్వాస. నెక్స్ట్ రీససిటేషన్, రివైవల్, పునర్జన్మ ప్రసాదించడం. అంటే సర్కాస్టిక్గా అన్నానండి. సో లిపిడ్ ప్రొఫైల్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. లిపిడ్ ప్రొఫైల్ ఎందుకంటే మనకి పైప్ల చుట్టూ తెల్లది పేరుకుంటుందా? అబ్జర్వ్ చేశారా? పైప్ల చుట్టూ తెల్లది పేరుకుంటుంది. సేమ్ బ్లడ్ వెజల్లో కూడా మీ బాడీలో ఉండే కొవ్వు శాతం అనేది ఎక్కువ అయినప్పుడు ఆ ఎక్సెస్ కొవ్వు ఎక్కడికి వెళ్ళి పేరుకోవాలి? Blood vessels are nothing but pipes in our home.